ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో జగదేవపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల కార్పొరేట్ కళాశాలకు ధీటుగా క్రమశిక్షణతో నిరంతరం కళాశాల డైనమిక్ యువ ప్రిన్సిపల్ బానోతు రాజన్న నాయక్ పర్యవేక్షణలో అధ్యాపకుల కృషి నిబద్ధతతో ప్రతి విద్యార్థిపైన వ్యక్తిగతమైన చొరవతో విద్యను బోధిస్తూ వారి తల్లిదండ్రుల యొక్క సంపూర్ణమైన సహకారంతో బంగారు భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే ద్వితీయ సంవత్సరం విద్యార్థులు యాభై నాలుగు శాతంతో మరియు ప్రథమ సంవత్సర విద్యార్థులు అరవై మూడు శాతంతో ఉత్తీర్ణులై ఉత్తమ ప్రతిభను కనబరిచారు. వీరిలో ద్వితీయ సంవత్సరం ఎంపీసీకి చెందిన టి ఝాన్సీ చంద్రారెడ్డి ఎనిమిది వందల డెబ్బై నాలుగు, ఆరు అఖిల ఎనిమిది వందల ముప్పై ఆరు మరియు బైపీసీకి చెందిన టి శిరీష తొమ్మిది వందల ముప్పై ఏడు, ఏఎండి సమీనా తొమ్మిది వందల ముప్పై మరియు సిఈసికి చెందిన సిహెచ్ భవానీ ఎనిమిది వందల అరవై ఐదు మరియు సిహెచ్సి హెచ్సికి చెందిన జి వంశీధర్ రెడ్డి నాలుగు వందల అరవై ఆరు మార్కులు. అలాగే వృత్తి విద్యా కోర్సు అయిన ఎలక్ట్రికల్ టెక్నీషియన్ కి చెందిన బి వినయ్ ఎనిమిది వందల నలభై రెండు మరియు ఎండి ఆరిఫ్ ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉత్తమమైన మార్కులు సాధించగా, ప్రథమ సంవత్సరం ఎంపీసీకి చెందిన పి మహేశ్వరి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను మూడు వందల ముప్పై రెండు మార్కులు మరియు బైపీసీకి చెందిన కె అఖిల నాలుగు వందల నలభై మార్కులకు గాను మూడు వందల డెబ్బై ఎనిమిది మార్కులు మరియు సిఈసికి విభాగంలో కొండ రేఖ నా ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల పద్నాలుగు, వృత్తి విద్య ఎలక్ట్రికల్ టెక్నీషియన్ విభాగంలో స్వామి ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల నలభై ఎనిమిది మరియు బండారి బన్నీ ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల పంతొమ్మిది ఉత్తమ ప్రతిభ కనబరిచి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల్ని కళాశాల ప్రిన్సిపల్ బానోతు రాజన్న నాయక్ మరియు అధ్యాపక బృందం పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలుపుతూ అభినందించారు.